ప్రభాస్ ఇంట్లో ప్రభాస్ అమ్మతో కలిసి భోజనం చేస్తోంది దీపికా పదుకోన్. సో దీపిక అలాగే ప్రభాస్ ఇద్దరు కలిసి కల్కి సినిమా చేశారు. ఆ సమయంలో దీపిక చేసిన పాత్ర ఒక ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించింది. అంతేకాకుండా దీపిక అంతే అద్భుతమైనటువంటి అందంగా ఉంటుంది. బాలీవుడ్లో టాప్ హీరోయిన్, అలాగే తెలుగులో ఫస్ట్ సినిమా అంటే అది కల్కి అనే చెప్పొచ్చు. సో కల్కి సినిమాని ఏ రేంజ్లో ప్రమోట్ చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సో కల్కి సినిమాకి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతో హల్చల్ చేస్తోంది. కారణం ఏంటంటే దీపిక మన ప్రభాస్ ఫ్యామిలీలో ప్రభాస్ తల్లితో ఎంతో క్లోజ్గా ఉంటారట. అది కల్కి సినిమా సమయం నుంచి వచ్చింది. ఎందుకంటే ఆ సమయంలో నిజంగానే దీపిక ప్రెగ్నెంట్గా ఉండడంతో ప్రభాస్ ఇంటి నుంచి ప్రత్యేకమైన భోజనం దీపిక కోసం వెళ్తుండేది. అది మంచి డైట్తో పాటు మంచి ఎనర్జీనిచ్చే ఫుడ్ని ప్రభాస్ తల్లిగారు స్వయంగా అయితే తీసుకొస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం ఈ విషయాలు తెలిసి అందరూ చాలా ఆశ్చర్యంగానూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దీపిక ఇప్పుడు బాలీవుడ్లో ఒక టాప్ రేంజ్ హీరోయిన్ అని చెప్పొచ్చు. అంతేకాకుండా తనకి పెళ్ళై ఇప్పుడు పాప కూడా పుట్టింది. కాకపోతే దీపిక చాలా రోజుల తర్వాత కలవడానికి రావడంతో ప్రభాస్ సైతం ఫుల్ బిజీ అయిపోయారు. సో ప్రస్తుతం ప్రభాస్ చేస్తున్నటువంటి ఈ సినిమాల విషయానికి వచ్చినట్లయితే ఫౌజీ కానీ, స్పిరిట్ కానీ, వీటితో పాటు కల్కి అలాగే సలార్ పార్ట్ 2 వర్షన్స్ కూడా ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. అందుకే దీపిక సలార్ నుంచి ప్రత్యేకంగా తను చేయబోతోందన్నట్టు వార్తలు వినిపించాయి. కానీ కల్కి సినిమాలో మన దీపిక పాత్ర ఎవరు చేస్తారా అనేది చూడాలి.